హలో అండి, welcome to my channel Banglorecouple. అక్కడ కనిపిస్తుంది కదా ఉడిపి బృందావన్, అదైతే లాడ్జ్ అండి. తిరువన్నమలైలో గుడికి దగ్గరగా ఉన్న లాడ్జ్. రెంట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. డైరెక్ట్గా వెళ్తే ఆన్లైన్ అయితే థౌజండ్ రూపీస్ అండి. సో మేము అది అంత కంఫర్ట్గా లేకపోయినా అదే ప్రిఫర్ చేస్తాం. గుడికి చాలా దగ్గరగా ఉంటుంది, మిగిలినటువంటి చాలా దూరంలో ఉంటాయి. సో వెళ్ళే వాళ్ళు అక్కడ తీసుకోవచ్చు. మేమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు మెయిన్ శివాలయం దగ్గర దీపారాధన చేసుకుని బయలుదేరాలి కదండి. సో అక్కడైతే దీపారాధన చేసుకున్నాను. నేను ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకున్నానండి, బెంగళూరు నుంచి తెచ్చుకున్నాను అన్నీ. కవర్లో ఉన్నాయి అవే దీపాలు, నూనె, వత్తులు అన్నీ ఎక్సెట్రా అన్నీ తెచ్చుకున్నాను. సో ఫస్ట్ టైం అండి చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేస్తున్నాము.
ఎందుకైనా మంచిది.
మంచిదని చెప్పుల్ని కవర్లో పెట్టుకొని వెళ్తున్నామండి. మళ్ళీ నడు కష్టం అవుతుంది, మళ్ళీ మధ్యలో కష్టం అవుతుందేమో. ఫోర్టీన్ కిలోమీటర్స్ నిర్విఘ్నంగా గిరి ప్రదక్షిణ చేయాలని బయలుదేరామండి. దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరాము. అదే చెప్పులు లేకుండా నడుస్తున్నట్టు ప్రూఫ్. అక్కడ కనపడేదే అరుణాచలేశ్వరుడి కొండ అండి. వెళ్ళే రూట్ మ్యాక్సిమం దాదాపు కనిపిస్తుంది.
అయితే అగ్నిలింగం దగ్గర ఉన్నామండి. సెకండ్ లింగం, ఫస్ట్ ఇంద్రలింగం దగ్గర షూట్ చేయలేకపోయా. నన్ను మననే
దక్షిణామూర్తి స్వామి గుడికైతే వచ్చామండి. దీపారాధన చేసుకున్నాము. ఇక్కడ చాలా అరుణగిరి యోగి అంటారు కదా, అసలు ఆయన ఈయనే అండి. ఎవరికి తెలీదు. చూడడానికి చిన్న టెంపుల్ ఉంటుంది, కానీ కొండపైన ఉండే అరుణగిరి యోగి అంటారు కదా, అది ఈయన దక్షిణామూర్తి స్వామి. కుదిరితే దర్శించుకోండి. శ్రీ రమణ మహర్షి ఆశ్రమం అండి.
ఎప్పుడు కూడా మేము రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగా ఉండే టీ టీ షాప్ ఉంటుందండి, అక్కడ తాగుతాము. సోడా టీ షాపు ఎక్కువ ఫారినర్స్ అక్కడే ఉంటారు కూర్చొని. మ్యాక్సిమం ఫారినర్స్ అందరూ అక్కడే తాగుతుంటారు కాసేపు రిలీఫ్ కోసం.
స్వీట్ సోడా అయితే తాగుతున్నాం. నేనైతే సోడా తాగేసి వచ్చేసానండి. మా ఆయన అక్కడే ఉన్నాడు చూడండి. వాడికి చిల్లర ఇచ్చాడు, హండ్రెడ్ రూపీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడు. చేంజ్ తేవడానికి వెళ్ళాడు. వాడేందో నిదానంగా చేస్తున్నాడు. నేనైతే వచ్చేసా బయటికి, చిన్నగా నడుచుకుందా వెళ్దామని నేనైతే బయటకు వచ్చేసాను.
సక్సెస్ఫుల్గా త్రీ are four kilometres నడిచామండి చెప్పులు లేకుండా. స్వామివారి అనుగ్రహం వల్ల పూర్తి గిరి ప్రదక్షిణ మొత్తం చెప్పులు లేకుండా నడవాలని కోరుకుంటున్నా. అది కుదరుతుందో లేదో చూద్దాం.
యమలింగం దగ్గర కూడా దీపారాధన చేసుకుని స్వామిని దర్శించుకొని అయితే వచ్చామండి. ఆ మూడు శివలింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. మొత్తం ఎనిమిది శివలింగాలు అంటే అష్ట అష్టలింగాలు ఎనిమిది అండ్ సూర్యలింగం, చంద్రలింగం టోటల్గా పది. అది పది శివలింగాల దగ్గర అయితే దీపారాధన చేయాలని అనుకుంటున్నాను. అందుకని ఈసారి నేను ఇంటి నుంచే తెచ్చుకున్నాను దీపాలు.
ఇక్కడ చూడండి కోతులు, చాలా కోతులు ఉన్నాయి ఇక్కడ.
చాలానే ఉన్నాయండి కోతులు, మా వెంట పడతాయి అనుకున్నాం, భయపడి చచ్చా. నాకు ముందుగానే భలే భయము, తప్పించుకొని వచ్చా. ఈ రూట్ అంతా చాలా కోతులు ఉంటాయి తెలుసు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఆకర్షణ భైరవ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నాము. కొన్ని చోట్ల అయితే దీపారాధన చేసుకుంటున్నాము. కొన్ని చోట్ల నూనె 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 మాత్రం వేస్తున్నామండి. అన్ని చోట్ల వేయలేం కదా, గుళ్ళు చాలా వస్తాయి కదా, సో ఇంపార్టెంట్ గుళ్ళు.
దుర్వాస మహాముని ఆలయం ఉందండి అక్కడ, చాలా బాగుంది. అక్కడ చెట్లకి ముడుపు కట్టుకోవచ్చండి. పెళ్లి కావాల్సిన వాళ్ళు సంతానం కోసం ముడుపు కట్టుకుంటే నెరవేరుతుందంటే మేమైతే కట్టాము.
ఇదిగోండి మా ఆయన కట్టిన ఇల్లు స్టోన్స్తో. త్వరలోనే నిజంగానే ఇల్లు కట్టించాలని కోరుకుంటున్నా. ఓకే, వెనకాల నైరుతి శివలింగం దగ్గర ఉన్నాము.
నైరుతి శివలింగం కంప్లీట్ అయిందండి. టోటల్ ఫైవ్ శివలింగాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము.
సగం కంప్లీట్ చేసేసామండి వితౌట్ చెప్పల్స్. చూడండి, చెప్పులు దీంట్లోనే పెట్టుకొని తిరుగుతున్నా. ఒకవేళ మధ్యలో నడవలేకపోతానేమో అని స్వామి దయ వల్ల సగం దూరం అయితే వచ్చేసాము. మా ఆయన అయితే అసలు చెప్పులు కూడా తెచ్చుకోలేదు, కాన్ఫిడెంట్గా వచ్చాడు. నేనే తెచ్చుకున్నానండి. సో ఇప్పుడు వరకు అయితే చెప్పులు లేకుండా నడుస్తున్నాను. స్వామి దయ వల్ల ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలని కోరుకుంటున్నానండి. గౌతమ మహర్షి టెంపుల్. ఇప్పుడైతే గౌతమ మహర్షి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ చరిత్ర అయితే అమ్మవారు ఫస్ట్ పార్వతీదేవి భూమి పైకి వచ్చి తపస్సు చేస్తుంది కదా, స్టార్టింగ్ ఇక్కడికే వచ్చిందంట. గౌతమ మహర్షి ఆశ్రమానికి అయితే వచ్చి ఇక్కడ తపస్సు చేసిందంట. అది ఇక్కడ హిస్టరీ, స్థల పురాణం. ఇప్పుడే సూర్యలింగం దర్శించుకొని అయితే వచ్చామండి. దీంతో సిక్స్ సిక్స్ ఎన్నో కంప్లీట్ అయ్యాయి. వెళ్తున్నామండి, చెప్పులు వేసుకోకుండానే వెళ్తున్నాను సక్సెస్ఫుల్గా. సో ఇక మీద కూడా చెప్పులు లేకుండా వెళ్ళాలని కోరుకుంటున్నా. చూడండి మొత్తం చీకటి పడిపోయింది. టైం సిక్స్ థర్టీ అయిందండి. మా ఆయన చూడండి వెళ్తుంది. ఇదైతే సో పాదాలు అయితే పెద్ద పాదాలు ఉన్నాయండి. ఇక్కడ గుడి లాంటిది ఉంది చిన్నది, అక్కడ దర్శించుకున్నాను. పెరుగన్నం తింటున్నామండి. ఎక్కడ అనుకుంటున్నారా? అక్కడ స్వామివారి ప్రసాదం అండి. ఇది గుడి, ఇది గుడిలో తింటున్నాము. మేము వెళ్తుంటే అక్కడ అన్నదానమేనా ఏమంటారు, స్వామివారి ప్రసాదం అయితే పెడుతున్నారు, సాంబార్.
నైరుతి శివలింగం దాటిన తర్వాత అక్కడ ప్రసాదం వితరణ జరుగుతుందండి. ఎవరో ఒకరు సేవ చేస్తుంటారు కదా, టీనో పాలో లేకపోతే అన్నదానమో ఏదో ఒకటి. సాంబార్ అన్నము పెరుగన్నం అయితే పెడుతున్నారు. మమ్మల్ని స్పెషల్గా శివాలయంలోకి తీసుకొని వచ్చి ఫ్యాన్ వేసి మరి లోపల కూర్చోపెట్టారు. నాకు చాలా ఆనందం అనిపించింది. అక్కడే తింటున్నాము, కొంచెం ఎనర్జీ ఉంటుంది కదా అని తింటున్నాము.
స్వామివారి ప్రసాదము అది వరుణలింగంకి వచ్చే ముందు ఫైవ్ మినిట్స్ బిఫోరే ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ ఒక శివలింగం ఉంటుంది, శివలింగ శివుడు గుడి. ఇది నాయనార్స్ నాయనార్స్ అని నాయనార్ శివలింగం అని చెప్పి ఉంటుంది, అక్కడ పెడుతున్నారు. వచ్చాము. ఇప్పుడు వరుణలింగానికి అయితే వచ్చేసి వరుణలింగం.
సెవెన్ కిలోమీటర్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి, సగం అయితే. సో అందుకని కాసేపు రిలాక్స్ అవుతున్నాం, ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడ కూర్చున్నాము. చూడండి చిన్న కుక్క పిల్లలు. మేము బిస్కెట్ ప్యాకెట్స్ అయితే కొన్నామండి దారిలో కుక్కలకు వేయడానికి. భలే ఉన్నాయండి క్యూట్గా. వాయులింగం దగ్గర అయితే ఉన్నామండి. ఇంకా ఫైవ్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉందంట డిస్టెన్స్. దగ్గర అయితే ఉన్నామండి. స్లోగా నడుస్తున్నాము, చెప్పులు వేసుకోకుండా నడిచేది. సో చాలా లేట్ అయింది, అయినా పర్వాలేదు, చిన్నగా నడుస్తున్నామండి. సో వాయులింగం దగ్గర శివుడిని అయితే దర్శించుకొని ఇక ముందుకు వెళ్తాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, రమణ బ్రిడ్జ్ అని రాసింది ఇక్కడ. వారైతే ఇక్కడ గిరి వలయం చేసేటప్పుడు కాసేపు ఇక్కడ కూర్చొని సేద తీరుతారంట, కూర్చుంటారంట. ఆ స్పాట్ ఇది. నేరుగా ఒకసారి దర్శించుకోండి, కొండని కనిపించట్లేదు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఇక్కడైతే అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన శివలింగం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ప్రతి నక్షత్రానికైతే శివలింగం ఉంది. వీలైతే చేసుకున్నామండి. నేను చెప్పాను కదా ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నామని. అది చూడండి, అగస్త్య మహాముని శివలింగం అయితే చాలా చాలా పెద్ద శివలింగం ఉంటుంది. వెరీ వెరీ పవర్ఫుల్ అండి. అగస్త్య మహాముని చాలా పవర్ఫుల్ కదా. సో ఆయన ప్రతిష్ఠించిన శివలింగం ఇది. అక్కడ ప్రతి నక్షత్రానికైతే శివలింగం ప్రతిష్ఠించున్నారు. ఎవరెవరికైతే ఏ నక్షత్ర శాంతులు అన్ని చే చేపించుకొని అక్కర్లేదండి, ఇక్కడికి వచ్చి దీపారాధన చేసుకుని అన్ని గ్రహదోషాలు అన్నీ పోతాయంట.
అది ఎక్కడ గుర్తుపెట్టారండి, ఫ్రీక్వెంట్గా వెళ్ళే వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. కుబేరలింగం, కుబేర శివలింగం గుడి అంటే అది. అక్కడ స్టోన్స్ అన్నీ పేర్చున్నారు చూడండి. అందరు ఇల్లులు కట్టుకోవాలని రాళ్ళు పెడితే ఇల్లు కట్టుకుంటారు ఫ్యూ నెక్స్ట్ త్వరలోనే అని నమ్ముతారు కదా, అలా స్టోన్స్ అయితే మేము కూడా పెట్టుకున్నామండి. సో కుబేరలింగం కాడ చాలా రష్ ఉంటారండి, అందరికీ తెలిసిందే. చాలా చాలా రష్ ఉన్నారు. మామూలు రిమైనింగ్ శివలింగ టెంపుల్స్తో పోలిస్తే అక్కడ చాలా రష్ ఉంటారండి. సో అక్కడ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే నడిచేసామండి దాదాపు. కుబేరలింగం వరకు అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్ సక్సెస్ఫుల్గా వితౌట్ చెప్పల్స్ నడిచామండి ఆ దేవుడి దయ వల్ల. నెక్స్ట్ టూ కిలోమీటర్స్ అయితే మాకైతే అంటే ఇంచుమించు చాలా కష్టపడ్డాను. రిమైనింగ్ టూ కిలోమీటర్స్ ఒక ఎత్తు, ట్వెల్వ్ కిలోమీటర్స్ ఒక ఎత్తు. అక్కడ ఇడుక్కు పిల్లయ్యారని ఒక స్పాట్ ఉంటుందండి, మోక్ష ద్వారం అంటారు కదా, చిన్న సందులాగా ఉంటుంది. అందులోంచి దూరం బయటికి రావాలి. వెనకాల చాలా క్యూ ఉంది. నేనైతే వచ్చానండి, నేను మోక్షం కోసం కాదుగా జస్ట్ ఎక్స్పీరియన్స్ చేద్దామని అయితే వచ్చాను. చాలా భయం వేసింది, బయటికి రాలేమో అన్నట్టు చిన్నదిగా ఉందండి. అది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఒకసారి.
ఫైనలీ అన్ని శివలింగాలు కంప్లీట్ చేసుకున్నామండి. ఈశాన్య శివలింగం ఇది లాస్ట్ శివలింగం దర్శించుకున్నాము, దీపారాధన అయితే చేసేసుకున్నాము. సో ఇంకా గుడి నుంచి అయితే పెద్ద గుడి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము కదా, ఆ గుడికి వెళ్ళేసి లోపలికి కాదు బయట నుంచి దండం పెట్టుకొని ఇంకా లాడ్జ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి. ఇంకా టూ కిలోమీటర్స్ అండి ఇక్కడ నుంచి, అయిపోతే కంప్లీట్ అయిపోయినట్టే. చూస్తూ ఉండండి.
ఈశాన్యలింగం దాటేశాక అక్కడ సేవ చేస్తున్నారండి. టీ బిస్కెట్స్ ఇస్తున్నారు. ఆ పాప అయితే చాలా ముద్దుగా పిలుస్తుందండి. మేము అసలు తీసుకోకుండా వచ్చేస్తున్నాం, ఫాస్ట్ ఫాస్ట్ నడుస్తున్నాం తొందరగా వెళ్ళాలని. ఆ పాప అది పనిగా పిలిచింది, టీ బిస్కెట్స్ ప్రసాదం తీసుకోండి అని చెప్పి పిలిచింది. దేవుడే పిలిచినట్టు అనిపించింది మాకు. మళ్ళీ రిటర్న్ వచ్చి మేము తీసుకున్నాము అంటే అక్కడ తాగుతున్నాము.
తిరిగాం కదా మన యువతల పక్కకి మళ్ళీ మళ్ళీ ఇట్లా వెళ్ళి మళ్ళీ ఇటు తిరుగుతాం.
చాలా క్యూట్గా ఉంది. వెళ్తుంటే వచ్చేస్తుంటే పాప పిలిచింది, అది టీ ఇచ్చారండి, టీ బిస్కెట్ ఇచ్చారు.
తిరగాలి కదా అనమాట మనకి. అది అది
మేమైతే ఇంతకు సాయంత్రం టీ అయితే తాగలేదండి, జస్ట్ లెమన్ సోడాలు తాగుతూ వచ్చామంతే, టీ తాగలేదు. సో అందుకని శివుడు మాకు టీ ఇప్పించాడు చూడండి. నేను చెప్తుంటా కదా టీ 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 పిచ్చి టీ పిచ్చి అని, నేను టీ తాగలేదని త్యాగం చేశా, అయినా శివుడే ఇప్పించాడు చూడండి. ఏమంటావండి? టీ ఇప్పించాడు శివుడు ఇప్పించాడు, నేను మేమైతే కొనలేదు.
ఫైనల్లీ ఫోర్టీన్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేసామండి. ఫస్ట్ ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో శివ పెద్ద శివాలయం దగ్గర అక్కడికి అక్కడికే తిరిగి వచ్చాము చూడండి. అదే పెద్ద శివాలయము. ఎక్కడ స్టార్ట్ అవుతామో అక్కడే తిరగాలండి, అదే టార్గెట్, అదే రూల్ అనమాట. అక్కడ శివాలయం దగ్గరికి చూడండి ఎలా కుంటుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడైతే ఏం లేదు, జస్ట్ దండం పెట్టుకుని వచ్చామండి.
సక్సెస్ఫుల్గా అయితే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసామండి చెప్పులు లేకుండా. లాస్ట్లో అయితే నా పని అయిపోయింది. నా కా కాలు చూపి వితౌట్ చెప్పులు, చెప్పులు లేకుండా అయితే కంప్లీట్ చేసాము. చాలా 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 కష్టం చెప్పులు లేకుండా. నాకు ముందుగానే ఫుడ్ కార్న్స్ ఉన్నాయండి, బ్యాండైడ్ వేసుకొని బ్యాండైడ్ ఊడకుండా ప్లాస్టర్ వేసుకొని తిరిగా నేను. చాలా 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 కష్టమైందండి.
నిజంగా చాలా కష్టపడింది. You have to appreciate her.
ఆయన కూడా పొగడుతున్నాడు నన్ను. పొగడ్డం కాదు, స్వామి కోసం తప్ప తిరగాలండి, మన పాపకర్మ తొలగాలంటే తిరగాల్సిందే తప్పదు. సో ఇలా కష్టపడ్డాను. కష్టపడినందుకు కూడా కాదు, అరుణాచలేశ్వరుడి అనుగ్రహం మా పైన ఉంటే అదే చాలు, అనుగ్రహిస్తే చాలండి. సో ఇప్పుడైతే రూమ్కి అయితే రూమ్కి వెళ్తున్నామండి. లేక మా కాళ్ళు ఎలా ఉన్నాయో చూపిస్తాం. హలో అండి, హాయ్. ఈరోజు నెక్స్ట్ డే మార్నింగ్ అండి. కాళ్ళకంతా స్ప్రే కొట్టుకొని, అంటే స్ప్రే జిందా తిలిస్మాత్ ఉంటుంది కదా, ఆర్గానిక్ న్యాచురల్ లిక్విడ్ నొప్పులకి పెయిన్స్కి, నైట్ అంతా అది అప్లై చేసి రెస్ట్ తీసుకొని పొద్దునైతే వచ్చామండి. గుడికి వచ్చాము. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. స్వామివారిని చూసుకొని అంత ప్రశాంతంగా కాసేపు గడిపి, చిలకలు కనిపిస్తే మంచిది కదా, అవి చూసుకొని కనిపిస్తాయో లేదో. లాస్ట్ టైం అయితే చిలకలు కనపడ్డాయి కదండి, చూసుంటారు మీరు. ఏమండి చిలకలు చిలకలు చిలకలా పావురాలు అవి.
ఇక్కడ మెయిన్ శివాలయం అండి, అసలైన అరుణాచలేశ్వరుడి ఆలయం అది. ఎదురుగా పెద్ద నందీశ్వరుడు ఉంటారు, చాలా నందులు ఉంటాయండి, పెద్ద నందులు. అందులో ఒకటే చూపించే చాలా పెద్దగా ఉంది. ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే వెళ్తున్నాం. క్యూ లైన్ మధ్యలో ఇస్తారు టికెట్, ఫస్ట్ వెళ్ళాలి, అందరూ కలిపేస్తారు ఫ్రీ దర్శనం టికెట్ వాళ్ళందరూ. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, గుడి డెమో గుడి నమూనా అయితే పెట్టారు. మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయి, చాలా పెద్ద ప్లేస్ అండి అది. తొమ్మిది గోపురాలు ఉంటాయి. మెయిన్ ఇక్కడ పెద్దది రాజగోపురం అంటారు. చాలా చాలా పెద్ద గుడి అండి, గోపురం అండి అది. నేను అంటే నా నేను చూసిన వాటిలో పెద్దది అదే, చాలా పెద్దగా ఉంది అది. టికెట్ తీసుకున్నాము, ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని క్యూ లైన్లో వెళ్తున్నాము. అక్కడ క్యూ లైన్లో మధ్యలో స్వామి, అసలైన స్వామి కనిపించే ముందు అభిషేకం వాటర్ ఇలా పడుతుంటాయండి, అభిషేక జలము. ఎంతో పవర్ఫుల్ జలం అండి. అసలు శివుడికి అభిషేకం చేసిన వాటర్ మేము అందరూ తలపైన చల్లుకున్నాము క్యూ లైన్లో. ఇప్పటికి టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్ళాము, టూ టైమ్స్ మాకు ఆ భాగ్యం అయితే కలిగింది. అభిషేకం టైంలోనే మేము క్యూలో మాకు కాసేపు ఆపుతారు అక్కడ, ఆ నీళ్ళైతే అందరు పట్టుకుంటున్నారు, మేము కూడా చల్లుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దర్శనం అయిపోయి బయటకు వచ్చాక అక్కడ చిన్న గుడి లాగా ఉంటుంది చూడండి. అసలు అది ఏదో అనుకుంటారు, కానీ అక్కడి నుంచి అదర్ డైమెన్షన్కి స్టార్ గేట్ అంటండి అది. నండూరి శ్రీనివాస్ గారు చెప్తే నేను విన్నాను, అందుకని అక్కడ అది పనిగా వెళ్ళి వెతుక్కొని వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను. స్టార్ గేట్ అంటండి, ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసే బయటకు వచ్చే ఎగ్జిట్ అంటే అది తిరువంజన గోపురం అంటారు కదా. మేము మొత్తం తొమ్మిది గోపురాలు కదా, తిరువంజన గోపురం నుంచి అయితే ఎగ్జిట్ అవుతున్నాము. అక్కడ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, ఫ్రీ దర్శనం వాళ్ళు పాపం ఎంతమంది ఉన్నారో క్యూలో ఉన్నారు చూడండి. అది అట్టుగానే వెళ్ళుంటే ఇంకా మా పని అయిపోయింది. మేము టికెట్ తీసుకొని వెళ్ళాము.
దర్శనము సెకండ్ టైం కూడా చాలా బాగా. ఈ డిసెంబర్ మంత్ లోనే టూ టైమ్స్ వచ్చామండి. లాస్ట్ టైము స్వామి అభిషేకం జరిగేటప్పుడు స్వామిని అయితే దర్శించుకున్నాము, చాలా ఆనందం కలిగింది. ఇప్పుడు నేను డ్రెస్సుతో స్వామిని అలంకరించిన తర్వాత చూడాలని అనుకున్నానండి మనసులో గట్టిగా. అభిషేకం అప్పుడు మొన్న చూసేసా కదా, ఇప్పుడు కూడా లాస్ట్ టైం సిక్స్ థర్టీకి వెళ్ళినప్పుడు కూడా అభిషేకం చేశారు, స్వామివారి నీళ్ళు చల్లుకున్నాను. తర్వాత ఇప్పుడు కూడా అభిషేకం చేశారండి. ఈ ఈ ఎయిట్ థర్టీకి వెళ్ళినా కూడా అభిషేకం చేశారు. మరి నా మాకు ప్రాసెస్ అయితే తెలియదు కదా, అప్పుడు కూడా అభిషేకం నేను చల్లుకున్నాను. ఈసారి కూడా మేము లోపలికి వెళ్ళేసరికి స్వామిని అలంకరించేశారు. సో స్వామిని అలంకరించిన తర్వాత చూశాను, I felt very very happy. తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను. ఇప్పుడు బయటకైతే వెళ్తున్నామండి.
చాలా పెద్ద గోపురం అండి అది. మెయిన్ రాజగోపురం కాదు, తిరువంజన గోపురం, తిరుమంజన గోపురం. ఇంకా రాజగోపురం అయితే ఇంకా చాలా పెద్దది ఉంది.
ఇక్కడ తిరుమంజన గోపురం నుంచి అయితే ఎగ్జిట్ అయ్యామండి. ఇంకా రాజగోపురం దగ్గరికి వెళ్తున్నాము. మంజన గోపురం అంటే అది తొమ్మిది గోపురాలు కదా మొత్తం. రాజగోపురం మెయిన్ ఎగ్జిట్ వచ్చి ఇటు నుంచి వచ్చాము. ఇప్పుడు రాజగోపురం దగ్గరికి వెళ్ళి స్వామివారికి ఇంకొకసారి నమస్కారం చేసుకొని, వీలుంటే ఇంకొక దీపారాధన చేసుకొని రూమ్కి వెళ్ళిపోతాం మేము.
అక్కడ రాజగోపురానికి అయితే ఫైనల్లీ ఎంటర్ అయ్యామండి. అక్కడ క్యూ చూస్తున్నారు కదా, మేము కానీ ఇంకా నైన్కి ఎయిట్ థర్టీకి వచ్చుంటే మేము కూడా అక్కడ నుంచి క్యూ ఉంటుంది. మేము సెవెన్కి అంతా బయలుదేరిపోయాం కాబట్టి కొంచెం ఈజీగానే దర్శనం అయిపోయింది, ఫాస్ట్గానే. అదే పెద్ద రాజగోపురం, గోపురాలన్నిటికంటే గోపురాలలో రారాజైన రాజగోపురం చూడండి ఎంత పెద్దదో. చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా పెద్దది. నాకు వీడియో తీయడానికి కూడా రావటం లేదు. అన్నిటికంటే హైయెస్ట్ గోపురము ఎక్కడో తమిళనాడులోనే ఇంకొకటి ఉందంట, శ్రీరంగం అంట. నేనైతే చూడలేదు, నాకు నేను చూసిన వాటిలో అదే పెద్దది. అదండి అక్కడ లాస్ట్ ఇంకా ఫైనల్ రిటర్న్ వచ్చేటప్పుడు దీపారాధన చేసుకున్నాను. అప్పటికి దర్శనం అయిపోయి బయటకు కూడా వచ్చేస్తాను. రూమ్కి వెళ్ళే ముందు ఇంకా ఫైనల్గా ఇంకొకసారి దీపారాధన చేసుకొని స్వామి thanks చెప్పుకొని నిర్విఘ్నంగా నడిపించినందుకు నా కోరిక కోరుకొని, ఒక కోరిక ఉందండి, ఆ కోరిక తీరా దర్శనం అయిపోయింది. ఇంకా రూమ్కి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఆనందంగా ఉంది నాకు. అరుణాచలేశ్వరం దర్శించుకున్నా, ఇప్పుడు టూ టైమ్స్ దీపారాధన చేసుకున్నాను ఇక్కడ కూడా. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం. Thanks for watching అండి. Please subscribe to my channel. Subscribe చేసుకుంటున్నారు, నాకు చాలా ఆనందంగా ఉంది. Thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Okay అండి, బాయ్. Thanks for watching.